మా చిన్న కుటుంబమే సార్. తనకి అమ్మా నాన్న లేరు, నాకు నాన్న లేరు, ఒక్క అమ్మేనే.
మా నాన్నగారి ఆరోగ్యం అసలే బాగోదు సార్. ఇప్పుడు అక్కడ ఎలా ఉన్నారో ఏం తెలియడం లేదు.
శ్రీలంకకి అక్కడ దొరికిపోయారు. 2 నెలలు అవుతుంది సార్ అతనితో మాట్లాడి, ఇంతవరకు ఫోన్ లేదు, ఏం లేదు.
అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని నోట్ల తయారైంది srikakulam జిల్లాలో పరిస్థితి. చెప్పుకోవడానికి 4 నదులు, 196 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం. అయితే ఇక్కడ గంగమ్మని నమ్ముకున్న మత్స్యకారులు జీవనం అయితే మాత్రం దినదిన గండంగా నడుస్తుందని చెప్పుకోవచ్చు. గతంలో కొంతమంది పాకిస్తాన్ చెరలో చిక్కుకొని ఎట్టకేలకు కొంతమంది రావడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా వరకు పడవలోని ఏదే చేపల వేటకు వెళ్ళి మత్స్యకారులు ఇరుక్కునే పరిస్థితి ఎక్కువగా వింటున్నాం. అయితే ఈసారి మనకి గనగల వేటకు చెందిన కొంతమంది శ్రీలంక బార్డర్లో చిక్కుకొని నరకయాతన అనుభవిస్తున్నారని కొంతమంది చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆ ప్రాంతం గనగలపేట srikakulam రూరల్ మండలంలో ఉన్న ఆ గ్రామానికి వచ్చాం. ప్రస్తుతానికి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, మీకు ఎలా తెలిసింది ఆయన అక్కడ శ్రీలంక బార్డర్లో చిక్కుకున్నారనేసి?
నా పేరు అరుణ, మా ఆయన పేరు కొర్లయ్య. మా ఆయన 2 నెలల క్రితం చేపల వేటకి నాగపట్నం వెళ్ళారు. వెళ్ళి అక్కడ 6వ నెల 25వ తేదీకి శ్రీలంకకి అక్కడ దొరికిపోయారు. దొరికిపోయిన తర్వాత మాకు 6వ నెల 30కి మాకు కబురు తెలిసింది. అక్కడ మా మనుషులు ఉన్నారు, వాళ్ళు బట్టి మాకు కబురు తెలిసింది. అప్పటి నుంచి మేము తిరుగుతున్నాం ఇటని అటని. ఎమ్మెల్యే గారిని కలిసాము, ఎంపీ గారిని కలిసాము, చాలామందిని కలిసాము. ఇలాగా కలిసి చెప్తే మీ వాళ్ళని మేము రప్పించేస్తాము తొందరగా అని చెప్పారు. మా చిన్న కుటుంబమే సార్. తనకి అమ్మా నాన్న లేరు, నాకు నాన్న లేరు, ఒక్క అమ్మేనే. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్ళారు. ఇప్పుడు మా ఆయన కష్టపడి డబ్బులు తెస్తేనే మాకు ఇల్లు గడుస్తుంది. అలాంటిది రెండు నెలలుగా అతను అక్కడ ఉండిపోయారు. మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది ఇంట్లోనూ. ప్రభుత్వం ఎలాగైనా యాక్షన్ తీసుకొని మా వారిని తొందరగా రప్పించాలి సార్. మేము తిరిగాం సార్ చాలా దగ్గరికి తిరిగాం, కానీ ఇంతవరకు మాకు ఎటువంటి 2 నెలలు అవుతుంది సార్ అతనితో మాట్లాడి, ఇంతవరకు ఫోన్ లేదు, ఏం లేదు. అక్కడ ఫోన్ చేసిన ఎవరు మాకు సమాధానం కూడా చెప్పట్లేదు. వాండర్ గారు కూడా ఫోన్ ఎత్తట్లేదు. ప్రభుత్వానికి మీరే ఎలాగోలాగా.
వేటకి వెళ్ళారా లేకపోతే అంటే ఇక్కడ వేట లేక అక్కడికి వెళ్ళారా?
ఇక్కడ మా దగ్గర ఎక్కువగా ఉపాధి ఉండదు సార్. సముద్రం అయితే మాకు దగ్గరే ఉంది, కానీ మాకు ఎక్కువగా డబ్బులు అవి ఎక్కువ దొరకవు. అందుకనేసి అక్కడికి వెళ్ళారు. అక్కడికే వెళ్తుంటారు, చాలా సంవత్సరాలు అక్కడికే వెళ్తున్నారు. అలాగనేసి ఈ సంవత్సరం కూడా వెళ్ళారు. వెళ్ళేసి 6వ నెల 11వ తేదీన వెళ్ళారు. 6వ నెల 25 కల్లా దొరికిపోయారు అక్కడ.
దొరికిపోయి మాకు కబురు తెలిసిన తర్వాత మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం కానీ మాకు మనుషుల నుంచి ఎటువంటి ఆచూకీ లేదు ఇంతవరకు.
ఎలా దొరికిపోయారని మీకు ఏమైనా చెప్పారమ్మా? అంటే అక్కడ అలాగే ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ చేశారా?
అక్కడ శ్రీలంకకి అక్కడ నాగపట్నంకి మధ్య బార్డర్ ఉంటుంది సార్. అది దాటి వెళ్తే పట్టేసుకుంటారు అక్కడ. అలాగే దొరికిపోయారని మాకు చెప్పారు. అక్కడ ఇన్ఫర్మేషన్ అలాగే వచ్చింది మాకు.
స్థానికంగా ఇంకో కుటుంబానికి సంబంధించిన అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ నాన్నగారా అక్కడికి వెళ్ళారు, అసలు నీకు ఏమని సమాచారం ఇచ్చారు, అక్కడ ఎలాగని చెప్పారు నీకు?
మాకు అక్కడ సమాచారం ఎటు ఇవ్వలేదు సార్. కాకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న మా పెదనాన్నగారు ఫోన్ చేసి ఇలా మీ నాన్నగారు దొరికిపోయారని చెప్పారు. తర్వాత మేము చాలా సార్లు తిరిగాము, కానీ అందరూ చూస్తామని అన్నారు. ఇంతవరకు ఏమీ చెప్పలేదు. ప్రభుత్వం త్వరగా చొరవ తీసుకొని మా నాన్నగారిని తీసుకొస్తారని కోరుతున్నాం సార్. వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు మాకు ఏం తెలియడం లేదు. 2 నెలలు అయింది సార్ మాట్లాడి. మా నాన్నగారు ఆరోగ్యం అసలే బాగోదు సార్. ఇప్పుడు అక్కడ ఎలా ఉన్నారు ఏం తెలియడం లేదు. మీరు త్వరగా ఇన్ఫర్మేషన్ తీసుకొని యాక్షన్ తీసుకొని త్వరగా రప్పించాలని కోరుతున్నాం సార్.
అంటే మీ పెద్దనాన్నగారు ఏమని చెప్పారు? శ్రీలంకలో చిక్కుకున్నారని చెప్పారా, లేకపోతే ఎలాగ అక్కడ పడవ అటు వెళ్ళిపోయిందని చెప్పారా?
అంటే కొన్ని రోజులు మాకు తెలియలేదు. అలా ఉన్నాము. మా అమ్మగారు ఎప్పుడు అంటున్నారు దొరికిపోయారేమో, ఇంతవరకు రాలేదు రాలేదు అని అన్నారు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము ఫోన్లు చేసిన తర్వాత అందులో చూసారు. చూసి ఇలాగా గనగలపేటలో దొరికిపోయారని చెప్పిన తర్వాత మా పెద్దనాన్న ఫోన్ చేశారు. తర్వాత మేము శ్రీలంక న్యూస్ చూసి అందులో మా నాన్నగారు మా మామయ్య గారు ఇద్దరు ఉన్నారు. ఆ తర్వాత మాకు తెలిసింది శ్రీలంకకు దొరికిపోయారని. న్యూస్ చూసానే మాకు తెలిసింది సార్.
ఏదేమైనప్పటికీ వీళ్ళ పరిస్థితి అయితే మాత్రం అగమ్య గోచరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 2 నెలలుగా వీళ్ళు శ్రీలంక కోస్ట్ గార్డ్ పోలీసులకైతే మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళే మత్స్యకారులు అయితే దొరికిపోవడం జరిగింది. అయితే ప్రధానంగా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి గల ప్రధాన కారణం అంటే వలస. ఇక్కడ సరైన జట్టీలు నిర్మాణం లేకపోవడంతో ప్రధానంగా ఇక్కడ వీళ్ళు ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాల చేపల వేటకు వెళ్ళి అక్కడ కోస్ట్ గార్డ్ మత్స్యకారుల దీంట్లో చిక్కున్నారు. ఇప్పటికే మీ కుటుంబ సభ్యులు కూడా ఆల్రెడీ ప్రభుత్వ అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ మాత్రం ఆల్రెడీ ప్రదర్శనలు చేస్తున్నారు. అయితే వాళ్ళు కూడా హామీలు అయితే ఇచ్చారు, కానీ ఎప్పుడు తీసుకొస్తారని పూర్తి స్థాయిలో చెప్పడంతో కుటుంబ సభ్యులు అయితే మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే శ్రీలంకకు సంబంధించి ఎలా బయటకు వస్తారని చెప్పేసి వీళ్ళు కూడా ఆల్రెడీ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందులో కొంతమందికి అనారోగ్యంతో కూడా ఉన్నారని స్థానికంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా గ్రామస్తులు కూడా చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.